నమస్తే అండి, నేను rajak. అధికారంలో కూటమి ప్రభుత్వం ఉందో లేదంటే వైసీపీ ప్రభుత్వం ఉందో అర్థం కానటువంటి పరిస్థితి. నిన్న పేర్ని నాని గారు మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన తీరు తర్వాత అసలు ఏ రేంజ్లో మాట్లాడినారంటే, లో కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడినటువంటి గింజలు ఏరుకోవడానికి మూటలు అప్పచెప్తే ఆ మూటలో రాలిపడినటువంటి నోటుల్ని జేబులో కుక్కుకొని సంతోషపడడానికి తప్పితే మరో దానికి పనికిరాని మనిషి అతనికి ఛాలెంజ్ చేస్తున్నా ఇప్పటికీ నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు పేర్ని నానిని అరెస్ట్ చేస్తాను అని చెప్పేసి, పేర్ని నాని అరెస్ట్ చేస్తానని చెప్పేసి అంటున్నారు కదా. నేను రోడ్ల వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నాని పేరు పేర్ని నాని పేరు అరెస్ట్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోదని చెప్పేసి ఓడదని చెప్పేసి నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి అని చెప్పేసి ఒక టీడీపీ పార్టీ మంత్రిని ఉద్దేశించి పేర్ని నాని గారు మాట్లాడడం అయితే జరిగింది. నా రోమం కూడా అంటే వెంట్రుక కూడా ఊడదు, నేను రోడ్ల మీదే తిరుగుతున్నా, మీకు దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి అంతే ఆయన మాట్లాడింది. నన్ను మహా అయితే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తున్నారు, రేపు కొడాలి నాని అంటున్నారు, ఈ పేర్ని నాని అంటున్నారు, చేసుకోండి. ఆయన ఎంత దమ్ముగా మాట్లాడినాడంటే అంత దమ్ముగా మాట్లాడినాడు అనమాట. ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినాడో అదే విధంగా మాట్లాడినాడు. సో దీన్ని బట్టి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దానికి సంబంధించి టీడీపీ పార్టీ క్యాడరే మాట్లాడుకుంటుంది, గ్రౌండ్ లెవెల్ క్యాడర్ చర్చించుకుంటుంది, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎంత ధైర్యం ఉంటే ఇలా మాట్లాడాలి. పేర్ని నాని గారికి సంబంధించి గోడౌన్స్లో ఏవో దొరికిపోయినాయి, బియ్యం ఏదో దొరికిపోయింది, వడ్లు ఏవో దొరికిపోయినాయి. సో ఆయన ఏదో ఒక కోటి రూపాయలు కట్టినారు, రెండు కోట్లు కట్టినారు, అది కట్టినారు, ఇది కట్టినారు, పెనాల్టీలు కట్టినారు, వాళ్ళ వైఫ్ని వచ్చేసి ఎక్కడ పోలీస్ స్టేషన్కి పిలిపించినారు, ఇలా రకరకాలైతే చేసినారు ఇంతకాలం. ఈరోజు పేర్ని నాని గారు మాట్లాడిన మాట దమ్ముగా మాట్లాడినాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, దమ్ముగా మాట్లాడినాడు, భయపడకుండా మాట్లాడినాడు. కూటమి ఈ దమ్ము ఈ భయం ఏదైతే ఉందో గత ఐదేళ్లలో టీడీపీ పార్టీ నాయకుల్లో కనిపించలేదు అనేది టీడీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడారు. గట్టిగా మాట్లాడితే పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. తెలుసు కదా. అచ్చెన్నాయుడిని ఏం చేస్తున్నారు, అయ్యన్న పాత్రుని ఏం చేస్తున్నారు, బీటెక్ రవిని ఏం చేస్తున్నారు, మన రఘురామకృష్ణంరాజుని ఏం చేస్తున్నారు. సో ఇలాంటి మాటలు కనుక వైసీపీ ప్రభుత్వంలో మాట్లాడుంటే సిచ్యువేషన్ వేరేలా ఉండాలి. కానీ ఇది కూటమి ప్రభుత్వం కదా. సో కూటమి చాలా గొప్ప మంచి ప్రభుత్వం ఇది. ఆ మంచి ప్రభుత్వ పరి పరి పరిస్థితి ఈ రోజున నా రోమం కూడా పీకలేరనే ఒక సెన్సేషనల్ కామెంట్ చేసినా కానీ సైలెంట్గా ఉండే అంత అని చెప్పేసి T D P party cadre, Janasena party cadre మాట్లాడేది జరుగుతుంది. ఆయన గత ఐదు సంవత్సరాలు pawan kalyan గారిని ఉద్దేశించి, chandrababu నాయుడు గారిని ఉద్దేశించి, nara lokesh గారిని ఉద్దేశించి ఏ స్థాయిలో మాటల తోటాలు పేల్చినాడో అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఇప్పటికి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పేర్ని నాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఏంటి అనేది సొంత పార్టీ క్యాడర్, అది జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, సొంత పార్టీ క్యాడరే తమ అధినాయకత్వాన్ని ప్రశ్నించే స్టేజ్కి అయితే వచ్చింది సోషల్ మీడియా వేదికగా. మరి చూడాలి, పేర్ని నాని అయితే చాలా స్ట్రాంగ్గా చాలా చాలా దమ్ముగా మాట్లాడినాడు. నేను అదే చెప్తాను, కూటమి ప్రభుత్వం ఉన్నా సరే ఇదే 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 విధంగా టీడీపీ నాయకుడు, జనసేన పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడుంటే సిచ్యువేషన్ వేరేలా ఉండేది. బట్ నా వెంట్రుక నా రోమాన్ని కూడా పీకలేరని చెప్పేసి ఎవరిని ఎవరినన్నాడు? పీకితే pawan kalyan పీకడమో, chandrababu నాయుడు పీకడమో, nara lokesh పీకడమో, కొల్లు రవీంద్ర, వీళ్ళ నలుగురు ఉద్దేశించే కదా మాట్లాడింది. మరి చూడాలి ఏం జరగబోతుందో.